పిలకా గణపతి శాస్త్రి గారు గొప్ప సంస్కృత పండితులు, కవి, గేయ రచయిత, కథాగేయ రచయిత, జ్యోతిష పండితుడు, శృంగార సజ్ఞుడు. ఫ్రాన్స్ దేశపు శృంగార కథల కోసం ఫ్రెంచ్ భాష నేర్చుకున్నారు. మహాభారతాన్ని వచనంలో రాశారు. ఆయన రాసిన ప్రాచీన గాథాలహరి, విశాల నేత్రాలు చాలా ప్రసిద్ధికెక్కాయి. ఆయన మాధవ కవళం అనే కవిత రాశారు. వరూధిని కామాగ్నియే కవిత్వం అవుతుంది కానీ పేదవాడి ఆకలి మంట కవితా వస్తువు కారాదని ఆ రోజుల్లో పెద్ద దుమారం రేగింది. ఒకసారి పత్రికలో గొప్ప నాయకుల ఫోటోలు వస్తే అలాగే చాలాసేపు తేరిపార చూసి పకాలున నవ్వారు. నా సీటు ఆయన పక్కనే. నేను ఉలికపడి చూసి జోకేమిటండి అన్నాను. ఛీ వద్దులే, బాగుండదేమో అన్నారు సిగ్గుపడుతూ. నా ఒక్కరికే కదా, మెల్లిగా చెప్పండి అన్నాను. మరి ఈ ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు, చర్చిళ్ళు, హిట్లర్లు, బట్లర్లు, కింగ్ జార్జులు, క్వీన్ ఎలిజబెత్తులు, ముప్పై రెండు బొత్తావల కోట్లు, పెద్ద పెద్ద షేర్వాణీలు, జరీ తలపాగాలు, సిల్క్ చొక్కాలు, కండువాలు, కాషాయ లాల్చీలు వేసుకుని వీళ్ళంతా పెద్ద పెద్ద సభల్లో, పార్లమెంటుల్లో గంభీరంగా మాట్లాడతారా? దేశశాంతి, అధర్మ సంహారం, పేదరిక నిర్మూలన, ద్వైతాద్వైత విశిష్టాద్వైత విచి విచికిత్స వీటన్నిటి గురించి పగలంతా ఉద్ఘాటనలు, అభిష అభిభాషణలు, ప్రబోధాలు చేస్తారు కదా. వీళ్ళు వీళ్ళంతా మనందరిలాగే పొద్దుపోయాక పడగ్గది చేరాక చెత్తంత మనిషిని వెల్లికిలా పడేసి హవ్వ ఈ పరకాయ ప్రవేశం ఏమిటయ్యా విడ్డూరం కాకపోతే. పగలు దర్జాగా ఠీవిగా పెర్పెండిక్యులర్గా పోజులో నిటారుగా నుంచున్న వాళ్ళు హఠాత్తుగా హారిజాంటల్గా మారిపోయి దండీలు బస్కీలు చేయటం హవ్వ వండర్ ఆఫ్ వండర్స్ కాదు. నేను నిశ్శబ్దంగా నవ్వాను. అంతలో పక్క టేబుల్ దగ్గరికి ఎవరో పెద్ద నాయకుడల్లే ఉన్నాడు, వచ్చి మాట్లాడుతున్నాడు. ఆయన అప్పట్లో రీవా లెఫ్టినెంట్ గవర్నరు. అప్పట్లో అలాంటి గొప్పవాళ్ళు కూడా పత్రికా ఆఫీసుకు వచ్చేవారు, ఫోటోలు పబ్లిసిటీ కోసం. రమణ, ఈయనగారు కూడా అంతే కదా అన్నారు శాస్త్రి గారు. క్షణకాలం ఇద్దరం ఆ మీసాలైనని హారిజాంటల్ భంగిమలో ఊహించుకున్నాం. నవ్వు ఆగటం లేదు. గురూజీ మీరు అంతే కదా, కానీ మీ తల మీద ముడేసుకున్న మీ ఇంటి పేరు లయ ప్రకారం ఎగురుతుంటే అప్పుడు ఎలా ఉంటుందో అన్నాను. ఆయన ఇంటి పేరు పిలకావారు. శాస్త్రి గారు పసివాడిలా ఒక్క క్షణం కళ్ళు మూసుకుని నేను చెప్పిన దృశ్యాన్ని దర్శించి ఫకాలున నవ్వే పబ్లిక్గా నవ్వేశారు.
తల వంచుకుని రాసుకుంటున్న సబ్ ఎడిటర్లందరూ ఒక్కసారి ఉలికిపడి తలెత్తి మా వంక చూశారు. మేము అది గమనించాం. ఒక్క క్షణంలో శాస్త్రి గారు ప్లేటు ఫిరాయించారు. చూసావా రమణ, ఈ హాల సప్తశతిలో ఈ భల్లటుడు ఈ హన్నాలుడు ఎలాంటి పైశాచిక జోకులేస్తున్నారో అన్నారు గట్టిగా జనాంతికంగా. ఆఫీసులో వారంతా ఓహో ఇదేదో సాహితీ పరిశోధన కాబోలు అన్నట్టు చూసి తలలు పంకించి వంచి తమ రాతలు కొనసాగించారు. ఉబ్బుకొస్తున్న నవ్వును కంట్రోల్ చేసుకోవడానికి మాకు రెండు నిమిషాలు పట్టింది. సిగరెట్లు ముట్టించి వచ్చి రాని దగ్గుతో ఆ నవ్వుల్ని దంచేసి పొడి చేసి అడిచేశాం. గోళ్ళమూడి రామచంద్రరావు గారు మా టేబుల్ దగ్గరకు వచ్చి వంగి, you cricket fellows, ఆ డర్టీ జోకు నాకు చెప్పరా అన్నారు. డర్టీ జోకని మీకెవరు చెప్పారు? మీ మొహాలు అన్నారు ఆయన. ఓ రూపాయి అప్పిస్తే చెప్తాను అన్నాను నేను. రమణ వద్దు చెప్పకు, లంచ్ అవర్ టిఫిన్కే కదా, నేను బోండా సాంబారు కాఫీ కొనిపెడతాను. ఇవాళ మా ఆవిడ చిల్లర లేక రూపాయి ఇచ్చింది. సాయంత్రం అర్ధ రూపాయి చిల్లర తిరిగి ఇవ్వాలి, కానీ కండక్టర్ ఇవ్వలేదని చెప్తాను అన్నారు శాస్త్రి గారు. నేను ఆ డర్టీ జోకుని లంచ్ అవర్లో ఆయన చేతే చెప్పించాను. రామచంద్రరావు మా ముగ్గురికి మసాలా దోశ కాఫీ కొనిపెట్టాడు. అయినా ఆయనకి నా బాకీ అప్పటికే రెండు ముప్పావలా ఉంది, ఇంకా ఇవ్వనే లేదు. మొన్న రెండు వందల ఐదులో గుర్తు చేస్తే హాయిగా నవ్వేశాడు. పర్లేదు రమణ, తీసుకుని నలభై తొమ్మిది ఏళ్ళే అయింది, రుణానుబంధాలు కొనసాగని అన్నాడు. రావుగారు మంచివాడు, బాపులాగే అప్పిస్తాడు కానీ అడగడు. చిన్న కోతి కొమ్మచ్చి ఎన్టీఆర్ గారిది. ఆయన ఓసారి సెట్లో కృష్ణకుమారిని చూసి you are a cricket girl అన్నారు. కృష్ణకుమారి షాక్ అయిపోయింది. ఎన్టీఆర్ హాయిగా నవ్వేశారు. అదేనమ్మాయి, నీ ఒళ్ళంతా వంపులే, కర్వ్స్, ముందు వెనక నడుము అన్నీ వంకర్లే, అందుకని క్రికెట్ గర్ల్ అన్నాను తప్ప. కృష్ణకుమారి ఎర్రగా సిగ్గుపడింది. కృష్ణకుమారి మీదే రామారావు గారిదే ఇంకో జోకు. స్టూడియోలో దోమల బాధ ఎక్కువగా ఉంది. టీ టైంలో అంతా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. కృష్ణకుమారి కుడి చేత్తో ఎడమ చేతి మీద టపీమని కొట్టుకుంది. అబ్బా పాడు దోమలు, ఇంకెవరికి ఇంకెవరి జో ఇంకెవరి జోలికి పోవు, నన్నే కుడుతున్నాయి అంది. రామారావు గారు చూశారు. మరే మా జోలికి రాలేదు, ఇంత పెద్ద హీరోల మేమంతా ఉండగా నిన్నే కుట్టాయంటే అవన్నీ మొగదోమలు అయి ఉంటాయి అన్నారు. యాభై ఏళ్ల క్రితం బాపు కూడా ఆంధ్రవారపత్రికలో ఓ కార్టూన్తో కృష్ణకుమారినే కుట్టాడు.
ఆంధ్రపత్రికలో నేను రాసిన తొలి వార్త ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారి ప్రసంగ సారాంశం. కాళ్ళు చేతులు కలం బుర్ర వణుకుతున్నాయి, చెమటలు ఎగజిమ్ముతున్నాయి. ఎలాగో టెలిప్రింటర్లో టెలిగ్రామ్ను తిరిగిస్తున్నాను. నా వెనక సీనియర్లు మద్దాలి శర్మగారు, రామచంద్రరావు, సాంబశివరావు గారు నించుని చూస్తున్నారు. శర్మగారు నా భుజాలు అదిమి ధైర్యం నిలబెట్టారు. బాగుంది, రాసేయి, పర్లేదు అన్నారు గోళ్లమూడి. ఐటెం రాసేశాను. ఏదో సభలో దేశాన్ని బాగు చేసే సంగతి, మామూలు మాటలే, హెడ్డింగ్ అయినా కొత్తగా రాయి అన్నారు శర్మగారు. ఇలాంటి వాటి హెడ్డింగులన్నీ కూడా ఒక్కలాగే ఉంటాయి. దరిద్రాన్ని పారద్రోలుదాం, అనారోగ్యాన్ని అంతం చేద్దాం, దుర్మార్గాన్ని ఖండిద్దాం, చావుల్ని సంహరిద్దాం, గ్రామ పునర్నిర్మాణ కార్యక్రమానికి కంకణధారణ చేద్దాం అని హెడ్డింగ్ రాశాను. కూర్చునే కొంచెం వెనక్కి తిరిగి శర్మగారి వంక చూశాను. మూడు అణాలు పడ్డాయి, ఇంకో అణా వేస్తే పావలా అయిపోతుంది అన్నారు ఆయన చిరునవ్వుతో. అర్థం కాలేదు. హెడ్డింగ్ మళ్ళీ చూశాను. మూడు అణాలు అంటే ఆ టైటిల్ ఆ టైటిల్లో నా నాలు మూడు సార్లు వచ్చాయి. జోక్ అర్థమైంది. గ్రామీణ పునర్నిర్మాణ కార్యాచరణకై కంకణధారణ చేద్దాం అని రాశాను. గుడ్, నేను అణాలు నేను నాలుగు అణాలు అంటే నువ్వు ఐదు అణాలు వేశావు, పైకొస్తావు అన్నారు. శభాష్, మూడు కాలమ్స్ టైటిల్ ఇస్తారనుకున్నాను కానీ స్ట్రీమర్ అంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఎనిమిది కాలమ్స్ నడికే నడిచే పతాక శీర్షిక పడిపోతుంది ఇవాళ, కాఫీలు చెప్పేయి అన్నారు గోళ్లమూడి. కొత్త వాళ్ళు రాసిన న్యూస్ ఐటెంకి స్ట్రీమర్ అనే మెయిన్ హెడ్డింగ్ పడితే ఆ జూనియర్లు సీనియర్లకి కాఫీ ఇచ్చుకోవాలి అని ఓ సరదా అలవాటు. ఈ హెడ్డింగ్ సంగతి సరదాగానే ఉంది కానీ దినపత్రికలో ప్రతిరోజు ఈ పతాక శీర్షిక పెద్ద తలనొప్పి వ్యవహారం. మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర దాకా న్యూస్ ఎడిటరు, వర్కింగ్ ఎడిటరు ఈ పూట స్ట్రీమర్ న్యూస్ ఏమిటా అని కంగారు పడుతుంటారు. ఉదయం పదకొండు గంటలకి వార్త, ఎక్కడో రైలు ప్రమాదం, ఆరుగురి మరణం, డబుల్ కాలం చాలు అంటారు న్యూస్ ఎడిటర్. పన్నెండున్నరకి పదహారు మంది మృతి అని వార్త. అబ్బో, నాలుగు కాలమ్స్ వేయవచ్చు. మధ్యాహ్నం రెండింటికి అంతే. మరొక పది మంది గల్లంతైతే ఈ పూటకి స్ట్రీమరే అంటే ఎనిమిది కాలమ్స్ ఫుల్ హెడ్డింగ్ అని ఆశలు. పేపర్ వాళ్ళు దుర్మార్గులు, చావులు కోరతారు అనుకోకండి. ఆ వృత్తిలో తెలియకుండా పూనేసే ఆవేశాలు అలాంటివి. ఎవడైనా గొప్ప నాయకుడికి సీరియస్గా ఉంటే అదొక రకం. ఒకవేళ నాలుగులోగా ప్రాణాలు పోతే ఆ పూటకి బ్రహ్మాండం. సాధారణంగా వయసు మళ్ళిన వాళ్ళకి జబ్బు చేస్తే వాళ్ళకి సంతాప సందేశాలు, అక్షర నీరాజనాలు, సంపాదకీయ తర్పణాలు రెడీ చేసి పెట్టుకుంటారు.
ఆయన బాగుండాలని కోరుకుంటూనే ఏదో ఓ పూట హెడ్లైన్స్ని ఆదుకోరా అనుకుంటారు. కొందరికి దూకుడు ఎక్కువ. బెంగళూరు డిహెచ్ డెక్కన్ క్రానికల్ గురించి ఓ కథ. జనరల్ కరియప్పకి సాయంత్రం నాలుగున్నరకి చాలా సీరియస్గా ఉంటే ఓ గంట అటు ఇటుగా పోతాడులే అనుకుని జనరల్ కరియప్ప డెడ్ అని ఎనభై నాలుగు పాయింట్లు హెడ్డింగ్ పెట్టి అచ్చేశారు. సాయంకాలం ఎడిషను బజార్లోకి వెళ్ళింది. కానీ కరియప్ప గారు to be or not to be అనే సందిగ్ధావస్థలో ఊగిసలాడుతూ ఉండిపోయారు. మిగతా పత్రికలన్నీ అదే రాశాయి, సీరియస్ అని. జనరల్ అర్ధరాత్రి మళ్ళాక కన్ను మూశారు. మర్నాడు ఉదయం పత్రికలన్నీ ఆయన మరణ వార్తను మరణించిన సమయాన్ని తెలుపుతూ హెడ్లైన్స్ వేశాయి. నిన్న సాయంత్రమే చంపేసిన హెరాల్డ్ పత్రిక ఈ పూట ఏం రాస్తుందా అని పత్రికలు పాఠకులు కూడా ఎదురు చూశారు. జనరల్ కరియప్ప కంప్లీట్లీ డెడ్ అని డెబ్భై రెండు పాయింట్లు టైప్లో ప్రకటించింది ఆ పత్రిక. పత్రికలే ఏమిటి, జనతా గవర్నమెంటు మన్నిన రెండేళ్లలో వాళ్ళ విజయానికి కారకుడైన లోకనాయక్ జయప్రకాష్ నారాయణకి సీరియస్గా ఉంటే షికారొచ్చిన పుకార్ పుకార్లు నమ్మి ఏకంగా ఐదు వందల నలభై మంది ఉన్న భారత పార్లమెంటే జయప్రకాష్ మరణించాడని ప్రకటించింది. సంతాప తీర్మానాలు ప్రసంగాలతో సభ మారిమోగిపోయింది. మోకాళ్ల లోతు కన్నీళ్లు. కానీ జయప్రకాష్ పోలేదు, బద్దకించి దరిమిలా పోయాడు. సంతాపానికి వన్స్ మోర్ చెప్పింది సభ. క్రితం రోజు లబోదిబోమని విలపించిన సభ్యులంతా డిటో డిటో అని దుఃఖించారు. కొన్ని పత్రికలకి తొందర ఎక్కువ. మద్రాసులో ఇండియన్ ఎక్స్ప్రెస్, ఆంధ్రప్రభ ఇలాంటివి హాట్ హాట్గా వార్తలు ఇవ్వడం కోసం రిస్క్ తీసుకునేవి. కానీ హిందూ, ఆంధ్రపత్రిక లాంటి కన్సర్వేటివ్ పత్రికలు నిదానంగా వేచి చూసి ఆచితూచి వార్తలు వేసేవి. ఈ అతి నిదానం మీద కూడా ఒక జోకు. ఎవరైనా పోతే వారి అంత్యక్రియలు అంత్యక్రియలు జరిగి పదో రోజున కాకులు భోంచేసి క్రేవుమని త్రేయించాకనే ఆ మరణ వార్త వేస్తారని ఆ అమర్యాదస్తుల జోకు. అందుకే ఈ హెడ్లైన్స్ గురించి దొరలు చాలా ఖచ్చితంగా ఉంటారు అన్నారు సాంబశివరావు గారు. ఆయన ప్రకారం లండన్, వాషింగ్టన్ పత్రికల్లో ఈ మెయిన్ హెడ్లైన్ పెట్టేవారు వేరే ఉంటారు షా. వారు మనందరిలా ఉదయం తొమ్మిదిన్నర కల్లా పేపర్ ఆఫీసుకు వచ్చేసి కూర్చోడు. సాయంత్రం నాలుగింటికి వస్తాడు. ఈ పూట విశేషాలు ఏమిటని చూస్తాడు. పది నిమిషాలు అన్నీ కాచి వడబోస్తాడు. నాలుగున్నర కల్లా మెయిన్ హెడ్డింగ్ ఇచ్చేసి చక్కాపోతాడు. ఐదింటికల్లా బీరు హాలుకి వెళ్ళి పెద్ద జగ్గంతా మగ్గు పట్టుకుని బీరు తాకుతూ చిప్స్ నములుతూ డాట్స్ ఆడుతూ ఉంటాడు.
వాడి జీతం ఎంత తెలుసా? లండన్లో రెండు వేల రూపాయలు, వాషింగ్టన్ న్యూయార్కుల్లో మూడు వేలు. మనకి బోడి అటు ఇటు చూసి రెండు వందలు అనేవాడు గుసగుసగా.